హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda అమ్మఒడి కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో పైసల మోసాలు అనే వీడియో శీర్షిక ప్లేలిస్ట్ క్రింద పద్నాలుగేళ్ల క్రితం రాసిన భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అన్న లేబిల్లో ఎనిమిదో పోస్టు, వరుస క్రమంలో మూడు వందల తొంభై ఐదో పోస్టు కప్పకాళ్ళు కాఫీ టీలు దాని యొక్క రెండో భాగాన్ని మీకు సమర్పిస్తున్నానండి, కొనసాగిస్తున్నాను. నిజానికి ఈ కార్పోరేటిజంకి ఆద్యులు యూరోపియన్లే. దానిలో యూరోపియన్ల నిర్దయకి, అమానుషత్వానికి గూఢచర్యాన్ని మిళితం చేసింది మాత్రం నకిలీ కణిక వ్యవస్థ. వివరంగా చెప్పాలంటే ఒకప్పుడు యూరోపియన్లు చేసే వ్యాపార దోపిడి పచ్చిగా ఉండేది, బహిరంగ పడుతూ ఉండేది కూడా. నకిలీ కణిక వ్యవస్థ దానికి గూఢచర్యాన్ని జోడించాక వ్యాపార దోపిడీలో ద్వంద్వాలు సృష్టించబడ్డాయి. దాంతో దోపిడికి పై కారణాలు ఓవర్లీఫ్ రీజన్స్ ఏర్పడ్డాయి. దీనికి కొన్ని ఉదాహరణలు పరిశీలించండి. భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీతో సహా విదేశీ కంపెనీలు వ్యాపారం కోసం భారతదేశం రావడం గురించి మనం చరిత్రలో చదువుకున్నాం. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడగామా అనే పోర్చుగీస్ నావికుడు కేరళలోని కళ్ళికోటని చేరడంతో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టాడు. ఇతడి వెనకే ఇతరులు వచ్చారు. ఇది ప్రచారం. నిజానికి వాస్కోడిగామా దారి తెన్ను తెలియక బెంగపడి ఉంటే భారతీయ నావికులు అతగాడికి దారి చూపించి ఇండోనేషియా దగ్గర నుంచి భారత్కు తీసుకొచ్చారు అన్నది ఇటీవల వినబడుతున్న మాట. సత్యాసత్యాలు ఈశ్వరుడికి తెలియాలి. సరే, అతడే కనిపెట్టాడు అనుకుందాం. అతడి వెనకే ఇతరులు వచ్చారు. అప్పట్లో కొందరు యూరోపియన్లే ఈ నావికుల మీద జోకులు వేసే వేసేవాళ్ళట. నావికులని ఆయా దేశాల రాజులు ఆర్థిక సహాయం చేసి కొత్త దీవుల్ని, దేశాలకు మార్గాల్ని కనిపెట్టేందుకు ప్రోత్సహిస్తున్నప్పుడు సదరు నావికుల గురించి సముద్రపు దొంగల గుంపులు దోపిడికి బయలుదేరాయి అనేవాళ్ళట. ఆ ఎరాలో యూరోపియన్లు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆస్ట్రేలియా, ఆఫ్రికా గట్రా ఆయా దేశాలలో అంటు రోగాలు, కొత్త జబ్బులు స్థానికులలో ప్రబలాయట. దాంతో స్థానికులలో అధికులు దుర్బలులయ్యేవాళ్ళు, మరికొందరు మరణించేవాళ్ళు. దాంతో పెద్దగా ప్రతిఘటన లేకుండానే ఆ ప్రాంతాన్ని ఈ యూరప్ కంపెనీల వాళ్ళు తమ అధీనంలోకి తెచ్చుకున్నారు. ఒక రకంగా చోటు ఖాళీ చేయించడం వంటిది. ఆ మధ్య ఆ ఖలేజా సినిమాలో చూపించారు చూసారా, అటువంటిదనమాట. ఆ పనిని ఇప్పుడైతే టెర్రరిజంతో చేస్తున్నారు కాశ్మీర్, పాకిస్తాన్, ఆఫ్ఘన్లలో లాగా. ఇక ఈ విధమైన అంటురోగాలకు తోడు అప్పట్లో ఆయా దేశాలలోని స్థానికుల దగ్గర ఆయుధాలు కత్తి, డాలు, బాణాల వంటివే. యూరోపియన్ వ్యాపార దొంగల దగ్గర తుపాకులు, మందుగుండు ఉన్నాయి. అప్పట్లో అయితే స్థానికులలో అంటురోగాలు ప్రబలడానికి కారణాలు పాపం అప్పటి ప్రజలకు తెలియదు గాని ఆనాటి యూరోపియన్ కంపెనీల అమానుషత్వం తెలిసిన మనం ఆ కారణాలని ఊహించగలం కదా. ఆనాటి యూరోపియన్ కంపెనీల వారసులే నేటి కార్పొరేట్ కంపెనీలు. నిజానికి ఇప్పటికీ అమెరికా వంటి దేశాలలో కార్పొరేట్ దిగ్గజాల మూలాలు ఇంగ్లాండ్లోనే ఉన్నాయి. ఎన్నో కంపెనీల వేళ్లు లండన్లోనే కూరుకున్నాయి. ఇంత నలుపు తమ క్రింద ఉంచుకుని గురువింద గింజల వంటి ఈ యూరోపియన్ దేశాలు ఇప్పుడు మానవ హక్కులంటూ గర్జించడం ఎంత హాస్యాస్పదం. సరే, ఇలా అంటురోగాలు సృష్టించి ఆయుధాలు ప్రయోగించి వలస రాజ్యాలు స్థాపించారు. వాళ్ళు చేసిన వ్యాపార నిర్వాకం ఎంత మోసపూరితమంటే అప్పట్లో మన దేశంలో రైతులు పొద్దున్నే చద్దన్నంలో పెరుగు వేసుకొని ఊరగాయ, ఉల్లిపాయ నంజుకుని తినేసి పొలం బాట పట్టేవాళ్ళు. అంత కఠోర శ్రమకి పెరుగన్నం అయితేనే నిలదొక్కుకోగలరు. మరి అలా పొలాలకు వెళ్లే రైతులకి కూడళ్లలో నిలబడి గ్రామీణులకు విచిత్రంగా కనిపించే వేషభాషలతో యూరోపియన్ వ్యాపారులు టీ ఆఫర్ చేసేవారట. చాలా రోజులు రైతులు స్పందించకపోయినా ప్రతిరోజు చూస్తే ఓ కుతూహలం వస్తుంది కదా. పదే పదే అదే ప్రచారం అన్న స్ట్రాటజీ అది. దానికే నకిలీ కణిక వ్యవస్థ మరింత మెరుగులు దిద్దింది. కుతూహలం కొద్దీ కొన్నాళ్లకి కొందరు రైతులు టీ రుచి చూడడానికి ముందు ముందుకు వచ్చారు. ఎటు ఉచితమే కదా. నాలుగు రోజులు వరుసగా తాగితే యాంత్రికంగా మరో రోజు తాగాలనిపించడం టీ కాఫీలకి సహజం. లేకుంటే తలనొప్పి రావటం కద్దు. అందున దానికి కొంచెం నల్ల మందును కూడా తగిలిస్తే ఇక వినియోగదారుడు కాస్త వ్యసనపరుడు కావడం ఖాయం. టీ, కాఫీ, చాక్లెట్, శీతల పానీయాలని మార్కెట్లలో ప్రవేశపెట్టిన తొలినాళ్లలో నల్ల మందు కలిపారని ఆయా సమయాల్లో వదంతులు వినబడటం, ఒక్కోసారి నిర్ధారణ కావడము కూడా జరిగాయి. ఏమైతేనేం మెల్లిగా జనాలు అలవాటు పడ్డాక ఉచితాలు ఎత్తివేయబడి వెల అడగడం ప్రారంభమవుతుంది. ఉచితంగా పంపిణీ చేయడం అన్నది కూడా పెట్టుబడిలో భాగంగా లెక్కలేసుకుని తమ ఉత్పత్తిని విక్రయించడమే ఇక్కడ స్ట్రాటజీ. ముందు ఉచితం, క్రమంగా అలవాటు, ఆ పైన వ్యసనం. ఇదే కార్పొరేట్ సూత్రం. ఒక చమత్కారాన్ని చెప్పి ఈ టపా ముగిస్తాను, ఈ వీడియో ముగిస్తాను. గబ్బిలాల గుంపుని ఇంగ్లీష్లో కాలనీ అంటారు. బ్రిటిష్ వాళ్ల వలస రాజ్యాలని కూడా కాలనీలనే అంటారు. ఔచిత్య ప్రయోగం అంటే అదేనేమో.
చిలుకల సమూహాన్ని కంపెనీ అంటారట. ఒకప్పుడు వేశ్యా గృహాన్ని కంపెనీ అనేవాళ్ళు, ఇప్పుడు అదే తీరు అనుకుంటాను, అదే పేరు అనుకుంటాను. కార్పొరేట్ వ్యాపార సంస్థల్ని కూడా కంపెనీలనే అనడం చమత్కారం. కోతుల గుంపుని ట్రూప్ అంటారట. నాట్యకారుల గుంపుని డాన్స్ ట్రూప్ అని, నాటక బృందాన్ని డ్రామా ట్రూప్ అని అనడం ఆ కళాకారులని గౌరవించడము, వెక్కిరించడము. మేమైతే బృందాలు అనేవాళ్ళం కాబట్టి దాన్ని గౌరవించడమో వెక్కిరించడమో ట్రూప్ అంటూ అది ఇంగ్లీష్ వాళ్ళకే తెలియాలి. గుడ్లగూబల గుంపుని పార్లమెంట్ అంటారట. ఇది మాత్రం బహు చక్కని పేరే. ప్రజాస్వామ్యం సాక్షిగా ఏ దేశంలోనైనా ప్రస్తుతం పార్లమెంట్లలో ఉన్నది గొడ్లగూబలే. సత్యాన్ని చూడలేని గుడ్లగూబలు, వెలుగుని చూడలేని గుడ్లగూబలు. జ్ఞానం అంటే వెలుగుకి వెలుగుని చూడలేకపోవడం అంటే జ్ఞానాన్ని తెలుసుకోలేకపోవడమే. అలాంటి గుడ్లగూబలే ఉన్నాయి పార్ల చట్టసభల్లో. పరిశీలించి చూసుకోండి మీరే. ఇది మీకు సత్యం అనిపిస్తే పదుగురికి ప్రచారం చేయమని అర్థిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ, హరి ఓం.